ఓమస్మద్గురుభ్యో నమః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. புள்ளும் சிலும்பினகாள் புள்ளரையின் கோயிலில் வெள்ளே விழிசங்கன் பேரரவம் கேட்டிலையோ, பிள்ளாய் எழுந்திராய் பேம்புலை நஞ்சுண்டு கள்ளச்சகடம் கலக்கழியக் காலோச்சி வெள்ளத்தரவில் துயிலமர்ந்த வித்தினை உள்ளத்துக் கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல వెళుంది అరియెండ్ర పేరరవం ఉళ్ళం పుగుందు కుళరిందేలోరెంబావాయ్. అమ్మ ఈ పాసురంలో మొదటి గోపికను మేలుకొలుపుతూ ఉన్నది. ఓ చిన్నదానా, పక్షులు అరుచుచు ఆహారముకై ఎగిరిపోవుచున్నవి చూడుము. గరుత్మంతునకు ప్రభువైన సర్వేశ్వరుని కోవెలయందు తెల్లనైన శంఖముచే కైంకర్యపరులను పిలుచుచుండెడి గొప్ప ధ్వనిని వినలేదా? పూతన యొక్క స్తనముల యందున్న విషయమును ఆరగించి దానిని కూల్చియు బండి రూపమై వచ్చిన రాక్షసుని కీళ్ల సంధులు సడలునట్లుగా తన పాదముతో తన్నియు సముద్రమునందు శేషశయ్యపై యోగనిద్రతో అమరియున్న జగత్కారణభూతుడైన సర్వేశ్వరుని మహర్షులు యోగులును మనస్సునందుంచుకొని మెల్లగా లేచి హరి హరి అని అనుసంధించుచున్న గొప్ప ధ్వని మా మనస్సులందు ప్రవేశించి మమ్ములను నిద్రలేపినది. కావున నీవును నిద్ర నుండి లేమ్మాయని గోదా అమ్మవారు మొదటి గోపికను మేలుకొలుపుతూ ఉంది ఈ పాసురంలో. జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.